అన్నదానం ఒక మహా పుణ్యకార్యం. కడప నగరంలోని పాత బస్టాండ్ సమీపంలో ఉన్న పీవీఆర్ గ్రాండ్ ఇన్ వద్ద పోతుల చిన్న ఓబుల్ రెడ్డి కంచమ్మ ఆశీస్సులతో పోతుల వెంకట్రామరెడ్డి సందర్భంగా పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా ఆకృతి వస్త్రాలయం రెడీమేడ్ షోరూం అధినేత మాట్లాడుతూ పోతుల వెంకట్రామరెడ్డి ఇలాగే ఎన్నో సేవలు చేసి అందరినీ మన్ననలు పొందాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీవీఆర్ గ్రాండ్ ఇన్ సిబ్బందితో పాటు మిత్రులు, శ్రేయాభిలాషులు పాల్గొన్నారు.
ఓకే.
మన పోతుల వెంకటరామరెడ్డి అన్న గారు అద్భుతమైనటువంటి సంఘ సేవ చేస్తున్నారండి. సో వారు వారి తండ్రి గారైనటువంటి చిన్న ఓబుల్ రెడ్డి గారు, కంచమ్మ గారు, వారి మిసెస్ సరస్వతి గారి పేరులో అద్భుతమైనటువంటి సంఘ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
సరస్వతి
ఈవేళ అన్నదానం చేయటం అన్నటువంటి జరిగింది. సో వారి యొక్క సంఘ సంస్కరణలో అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్స్లో ఒకటని కాదండి, వారు వారు వృద్ధులకు బట్టలు ఇవ్వటం కానివ్వండి, చిన్నపిల్లలకు బట్టలు ఇవ్వటం కానివ్వండి, ఆ తర్వాత అన్నదానం కానివ్వండి, తర్వాత డబ్బు రూపేణా పెళ్లిలో వాళ్లకు కావాల్సినటువంటి తాళిబొట్టు కానివ్వండి, ఖర్చులకు కానివ్వండి. సో వారి యొక్క దానం ఎలా ఉందంటే వారి చేతికి ఎముక అన్నటువంటిది కనపడదు. అంత స్వచ్ఛంగా, అంత ధారాళంగా వారి యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమాలు మాకందరికి కూడా స్ఫూర్తినిస్తున్నవి. సో అద్భుతంగా ఉన్నారు వీరు. దీర్ఘాయుష్ తోటి గత గత నలభై ఏళ్ళుగా చేస్తున్నటువంటిది మరొక నలభై ఏళ్ళు మాకు మార్గదర్శకం చూపిస్తూ సంఘానికి మరింత సేవ చేయాలని మేము కోరుకుంటున్నామండి. అద్భుతమైనటువంటి సంఘ సంస్కర్త అన్న మీ యొక్క తర్వాత అన్నగారు లయన్స్ క్లబ్ తరఫున ప్రెసిడెంట్గా ఉండేసి సర్వీస్ కూడా ఇచ్చారు.
లైన్స్ లైన్స్
సో ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి. సో వీరు టచ్ అయినటువంటి కార్యక్రమం కానివ్వండి, వర్గం కానివ్వండి, ఎటువంటిది మిస్ కాలేదండి. అద్భుతంగా చేస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి. సో నాకు వీరు మిత్రులుగా ఉండటము నేను చాలా ధన్యుడనయ్యానని అనుకుంటున్నాను. అన్న చాలా thanks అన్న. మీ యొక్క ఈ సర్వీస్ అన్నటువంటిది మరింత కాలము కొనసాగుతూ మాకందరికీ మీరు స్ఫూర్తిదాయకం కావాలని కోరుకుంటున్నాను.
మీలాంటి స్నేహితులు దొరకడము నా అదృష్టంగా భావిస్తున్నాను.
సార్ సార్
నా పేరు కిషోర్ అండి. నేను ఆకృతి షాప్ ఓనర్ని. కడపలో వైవి స్ట్రీట్లో ఉంది, తర్వాత రాజంపేటలో కూడా ఆకృతి షాప్. రైట్.
ఓకేనా?
స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణం. స్వామి, ఈరోజు శుభ సందర్భం. ఒక రోజు అనేది కాదు, పోతుల ట్రావెల్స్ నుంచి అయ్యప్ప మాలేసుకున్నప్పటి నుంచి గత నలభై సంవత్సరాలుగా మా తల్లిదండ్రులు, మా భార్య సరస్వతమ్మ, చిన్నరెడ్డి, కంచమ్మ ట్రస్ట్ పెట్టి పేదలకు అన్నదానమే కాదు, పేదలకు చదువులకైనా కానీ, వృద్ధులకు కానీ, రక్తదానం కానీ, పేదల పెళ్ళిళ్ళకు కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. రైల్వే స్టేషన్లో వీల్ చైర్ కానీ, హాస్పిటల్లో బెంచీలు కానీ, ఇట్లా కాలేజీ పిల్లకాయలు కానీ ప్రతి ఒక్కరికి చేయాలనే ఒక సంకల్పం మా తల్లిగారు చెప్పిన ఆ మాట కోసం నేను ప్రతి ఒక్కటి కట్టుబడి ఉండి చేస్తున్నాను. నేను చదువులు లేకుండా చేసుకున్నా, చదివే వాళ్లకు ముందుండి చదివిస్తాను, ఫీజులు కడతాను, వాళ్ళకి బట్టలు ఇస్తాను. ఎక్కడ కానీ ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదన్నా జరగడానికి జరిగితే కూడా వాళ్ళకి ఇంటికి పోయి సహాయం చేసే మనస్తత్వం దేవుడిచ్చాడు. అదంతా నా ఊరికేం కాదు, నా కష్టంతో ఒక ట్రావెల్స్ అయితేనేముంది, హార్డ్వేర్ పెయింట్ అయితేనేముంది, బస్సులు అయితేనేముంది, లారీలు అయితేనేముంది, ట్యాంకర్లు అయితేనేముంది. ఇప్పుడు కొత్తగా పీవీఆర్ గ్రాండ్ ఇన్ అని చెప్పేసి లాడ్జీ పెట్టాను. అది దేవుడు మంచిగా సక్సెస్ అయింది సక్సెస్ అయింది. దానివల్ల కూడా నేను పది మందికి పెట్టాలని చెప్పేసి ఆ వచ్చే నా వచ్చే నా ఒక జీతం పైన తీసుకున్నట్టు కూడా అది కూడా ప్రజలకు పంచాలని చెప్పేసి నా బిడ్డలు లక్షణంగా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు ఏదో ఉద్యోగాలు చేసుకుంటే వాళ్ళు ఉన్నారు. నేను ఈ కార్యక్రమాలు చేసుకుంటాననే ఒక తృప్తి ఏ దాంట్లో లేదు. నేను బతుకున్నంత వరకు ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మరీ మరీ మా తల్లిదండ్రి మా తల్లిదండ్రి కోరిక ప్రకారం, నా భార్య కోరిక ప్రకారం ఇలాగానే చేస్తూ ఉంటాను. అది అయ్యప్ప ఇచ్చిన ఆశీర్వాదంగా భావించి ఇట్లా మా ఫ్రెండ్స్ అర్ధరాత్రి కూడా పిలిస్తే వచ్చి నాకు సహాయం చేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా నాకేం ఆలోచన, బిడ్డలు ఎక్కడున్నా అన్నదమ్ముల మాదిరిగా ఇక్కడ ఉండారు, చేసుకుంటూ పోతున్నాను. నైట్ అంతా చేయిస్తాము, మార్నింగ్ పెడతాము. ఆదివారం అయితే మధ్యాహ్నం పెడతాము, సెలవు రోజులైతే. ఎందుకంటే ఇది బ్యాంక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, లాడ్జ్ ఉంది కాబట్టి ఉదయం పూటే అల్పాహారంగా పెట్టేస్తాము. అది అందరూ ప్రజలు ఇచ్చిన ఈ యొక్క కోరిక ఆశీర్వాదము మా కుటుంబం పైన మా మీద ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. Pothula Venkataramareddy, P V R Grand Inn Lodge, Kadapa.